కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం. గత ఎన్నికల్లో అభయహస్తం పేరిట హామీలనిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను అమలు చేయకుండా ప్రజలను ఇబ్బందులకు గురిచేసింది రేవంత్ రెడ్డి సర్కార్. కేసీఆర్ పాలనలో సంతోషంగా ఉన్న తెలంగాణ రైతాంగం కాంగ్రెస్ పాలనలో ఆరుగోస పడుతున్నారు. యూరియా కోసం నానా కష్టాలు పడుతున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొంది. యావత్ తెలంగాణ ప్రజలంతా కేసీఆర్ పాలన కోరుతున్నారని, మళ్లీ కేసీఆర్ సీఎం అయితేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని ప్రజలు భావిస్తున్నారని రామగుండం మాజీ శాసనసభ్యులు, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. శనివారం గోదావరి ఖని పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే నివాసంలో పాలకుర్తి మండలం తక్కళ్లపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు నెరిమట్ల పెద్దమల్లేశం, నెరిమట్ల శ్రీనివాస్, నెరిమట్ల రాయపోషం, మిట్ట రాజయ్య, తీగల స్వామి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వారిని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మల్కల కుమరయ్య, బండి శ్రీనివాస్, నారాయణదాసు, మారుతి, బండి శ్రీనివాస్, చిలకపల్లి శ్రీనివాస్, రాజన్న, హుసేన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచంలో ఉన్నటువంటి మున్నూరు కాపు కుల బాంధవులందరూ కూడా గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ పేరిట మహాసభ ఈ నెల 30, 31, ఆగస్టు 30, 31న వాషింగ్టన్ డీసీ వర్జీనియాలో ఈ యొక్క లీస్బర్గ్లో మహాసభ జరిగింది. దానికి ప్రత్యేక ముఖ్య అతిథిగా మమ్మల్ని పిలవడం, మేము ఆ యొక్క కార్యక్రమానికి హాజరు కావడం నిజంగా మున్నూరు కాపు బిడ్డగా పుట్టినందుకు గర్వంగా భావిస్తూ, అక్కడ అనేక మంది వివిధ రంగాలలో అభివృద్ధి చెందినటువంటి వాళ్ళు సొంత కష్టం మీద ఒక ప్రణాళికాబద్ధంగా ఒక మంచి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ యొక్క వేదిక మీద కలవడం జరిగింది. వారి ద్వారా తెలంగాణ ప్రాంతంలో మేము ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా కోరడం జరిగింది. కేసీఆర్ గారి నాయకత్వంలో 10 ఏళ్లలో తెలంగాణ అన్ని రంగాలలో అభివృద్ధి దశలో ముందుకు నడిచింది. తప్పకుండా రాబోయేటువంటి ఎన్నికలలో మున్నూరు కాపు కుల బాంధవులందరూ కూడా మద్దతు, ఎన్ఆర్ఐల పూర్తి మద్దతు బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారికి, కేటీ రామన్నకు ఉండాలని కోరిన సందర్భంలో వారందరూ కూడా సంపూర్ణంగా మా వంతు బాధ్యతగా తెలంగాణను తెచ్చినటువంటి కేసీఆర్ గారికి అండగా ఉంటాము. మేము ఆనాడు తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములైనము. మాకు సంబంధించినటువంటి బంధువులు మా వాళ్ళందరినీ కూడా ఒక్కటి చేసినాం. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. ఈ బంగారు తెలంగాణ నిర్మాణంలో కేసీఆర్ గారు 10 ఏళ్ల కాలంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినారు. వారి నాయకత్వం మళ్ళీ కావాలని మేము కోరుకుంటున్నాం. తప్పకుండా రామగుండంలో కూడా బీఆర్ఎస్ పార్టీని గెలిపించడం కోసం మా శాయశక్తులా కృషి చేస్తామని వారు చెప్పడం అనేది నిజంగా చాలా సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఎన్ఆర్ఐలు వాళ్ళ ప్రభావం ఏ విధంగా ఉంటుందో మాకు తెలుసు. ఈ ప్రాంతం నుంచి అక్కడికి వెళ్ళి ఇక్కడ అనేక మంది బంధుమిత్రులు మన రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారు 80 కుటుంబాలు, 300 కాపు కుటుంబాలు అక్కడ కలిసినటువంటి సందర్భం నిజంగా చాలా ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చింది. తప్పకుండా వారి సహకారంతో ఈ తెలంగాణ అభివృద్ధి కోసం ఇక్కడ ఆనాడు మేము IT park నెలకొల్పాలనేటువంటి ఆలోచన చేసినాం. తప్పకుండా రాబోయే కాలంలో కేటీఆర్ అన్న గారి నాయకత్వంలో ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెంపొందించేటువంటి దిశగా మేము కార్యాచరణతో ముందుకు పోతాం. ప్రత్యేకంగా ఆ రోజు ఆ యొక్క సమావేశంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో వాళ్ళు మొత్తం ఈ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళే కలిసినారు కాబట్టి మాకు చాలా ఆనందం అనిపించింది. ఈరోజు ప్రత్యేకంగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా మేము వెళ్ళి వచ్చినందుకు అందరూ కూడా మాకు అభినందనలు తెలుపుతున్నటువంటి సందర్భం, అభినందనలు తెలుపడానికి వచ్చినటువంటి ప్రత్యేకంగా ఈరోజు వచ్చినటువంటి కార్పొరేటర్ గారు కృష్ణవేణి గారు, అదేవిధంగా మన గాదం విజయక్క గారు, అదేవిధంగా బాదే అంజలిదేవి గారు, పద్మక్క, తర్వాత లక్ష్మక్క, తర్వాత కనకలక్ష్మి, ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మారుతి గారు, వెంకటేష్ గారు, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నిన్నటి నుంచి వెళ్ళి బొడ్డుపల్లి శ్రీనివాస్ గారు, ఎల్లి రామగుండం అందరూ కూడా రావడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. ఈ యొక్క రాజకీయ జీవితంలో ఎన్ఆర్ఐల పూర్తి స్థాయి సపోర్టు మనకు దొరకడం అనేది చిలంగా చాలా సంతోషంగా ఉన్నది.